హలో నమస్తే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా పెద్దమ్మ తల్లి దేవాలయాన్ని చూడని వాళ్ళు ఉన్నారా? అయితే రండి, నేను చూపిస్తాను. ఇదే మనకు కనిపిస్తుంది చూసారా, పెద్దమ్మ తల్లి దేవాలయం. చాలా పవర్ఫుల్ టెంపుల్. ఈ దేవాలయం వచ్చేసి road number fifty five Jubilee Hills హైదరాబాద్లో అయితే ఉంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది చూసారా, ఇక్కడే అన్నమాట మనం కొబ్బరికాయలు కొట్టేది. లోపలైతే కొబ్బరికాయలు కొట్టడానికి ఎలా ఉండదు. అక్కడ మనం కొబ్బరికాయలు కొనేసి ఈ ప్లేస్లో అయితే కొబ్బరికాయలు కొట్టాల్సి ఉంటుంది. గర్భగుడిలో మనం కొబ్బరికాయలని కొట్టడానికి అయితే వీలు ఉండదు. ఓన్లీ పూలదండని నిమ్మకాయలు మాత్రమే ఇస్తారు. ఇక్కడ మనకు కనిపిస్తున్నారు చూసారా, పెద్ద ఈయనే దివంగత మాజీ మంత్రి పి జనార్దన్ రెడ్డి గారు. ఈ ఆలయం ఇంతగా డెవలప్ అవ్వడానికి కారణం ఈయనే. ఆ ఎదురుగా కనిపిస్తుంది చూసారా మనకి ఏడంతస్తుల రాజగోపురం అన్నమాట. ఈ ఆ రాజగోపురంలో నుండే మనమైతే ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్ళాలి. వెళ్ళాక అసలుకి ఎలా ఉందో మీకు చూపిస్తాను. మనం వెళ్ళగానే అమ్మవారి చుట్టూ అయితే ప్రదక్షిణలు చేస్తున్నాడు అనమాట. ఆ ఎదురుగా కనిపిస్తుంది చూసారా, నవదుర్గ ఆలయం అని చెప్పేసి అంటారు. అందులో తొమ్మిది మంది దుర్గామాతలు అయితే ఉంటారు. ఇక్కడ మొక్కుకొని ముడుపు కడితే ఎలాంటి కోరికలైనా తీరుతాయని చెప్పేసి ఇక్కడ భక్తుల నమ్మకం. అందుకే ఇక్కడంతా ఇలా కట్టారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడే బోనాల టైంలో అయితే అమ్మవారికి బోనాల్ని సమర్పిస్తారు. ఈ పక్కకి చూసుకున్నట్టయితే మనకు ప్రధాన ఆలయం ఉంటుంది. ఎదురుగానే మనకు దీపస్తంభం, ఆ వెనకాల ధ్వజస్తంభం, ఆ వెనకాల అమ్మవారి యొక్క గర్భగుడి అయితే ఉంటుంది. మనమైతే ఇప్పుడు లోపలికైతే వెళ్దాం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు వీడియోని ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు చేయడానికి నాకైతే మోటివేషన్గా ఉంటుంది. ఇక ఆలయం లోపలికి అయితే వెళ్ళి మీకు అమ్మవారిని చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడైతే కొంచెం రష్ అయితే ఉంది, మరేం పర్వాలేదు. నేనైతే మీకు ఖచ్చితంగా అమ్మవారిని అయితే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అదిగో మనకు అక్కడ కనిపిస్తున్నారు కదా, దీపాల వెలుగుల్లో అయితే అమ్మవారు అయితే మనకు చాలా క్లియర్గా కనిపిస్తున్నారు. అదిగో చూడండి. లోపలైతే వీడియోని తీయనీయరు, కాకపోతే మీకోసం అని చెప్పి నేను రిస్క్ తీసుకొని అయితే ఈ వీడియో తీస్తున్నాను. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, అమ్మవారిని అయితే వీడియోలో అయితే మీకు చూపించాను. మనం నార్మల్ టైంలో వచ్చాం కాబట్టి భక్తుల రద్దీ మనకు చాలా తక్కువగా ఉంది. ఇక్కడైతే కొన్ని ఉత్సవాలు జరుగుతాయి అన్నమాట. మొత్తం ఐదు రకాల ఉత్సవాలు జరుగుతాయి. ఆ టైంలో వస్తే మనకు అసలుకి ఇలా అవకాశమే ఉండదు. ఇక్కడ జరిగే ఉత్సవాలు ఏంటో మనం అయితే చూసుకుందాం. ప్రధానంగా మొదటిది బ్రహ్మోత్సవాలు, bonalu, శాకాంబ ఉత్సవాలు, దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు అయితే ఇక్కడ జరుగుతాయన్నమాట. ఇప్పుడైతే దర్శనం అయిపోయింది కదా, మనం ఆలయ ప్రాంగణంలో అయితే కొద్దిసేపు కూర్చుందాం అని చెప్పేసి కూర్చున్నాము.
ఈ ఆలయ ఆర్కిటెక్చర్ అయితే చూడండి ఎంతో అందంగా ఉంది. కలర్స్ వేయడం వల్ల అయితే ఇంకా అందంగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా. ఇక్కడ ఇదే కాదు, భక్తులకైతే ఒక నమ్మకం ఉంది. మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరికను కోరుకొని రూపాయి కాయన్ని నిలబెడితే ఆ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుందా లేదా చెప్పే అదైతే ఇక్కడ ఉంది. ఇక్కడ చూస్తున్నారుగా, మా అమ్మ అయితే కాయిన్ నిలబెట్టింది. ఫస్ట్ టైం అయితే కాయిన్ నిలబడింది. తర్వాత నెక్స్ట్ టైం అయితే మరి ఏం కోరుకుందో తెలియదు. నెక్స్ట్ టైం ట్రై చేస్తే మటుకి కాయిన్ చాలాసేపు ట్రై చేసిన తర్వాత అయితే నిలబడడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఎదురుగా కనిపిస్తుంది చూసారా, అదే ప్రసాద విక్రయశాల. మనకు పులిహోర, లడ్డు, వడ ఈ మూడు వచ్చేసి ట్వంటీ రూపీస్ అయితే ఉంటాయి. అభిషేకం లడ్డు ఒకటి వచ్చేసి నూట యాభై రూపాయలు అయితే ఉంటుంది. మనమైతే ఒకసారి లోపలికి వెళ్దాం. ఆ ఎదురుగా కనిపిస్తుంది చూసారా మైనపు విగ్రహం. ఇదే పి జనార్దన్ రెడ్డి గారి యొక్క మైనపు విగ్రహం. అచ్చం మనిషి కూర్చున్నట్టుగానే ఉంటుందన్నమాట. ఇక్కడ చూడడానికైతే మీకు కొంచెం ముందుకెళ్ళి అయితే చూపిస్తాను. ఇదిగో చూస్తున్నారు కదా, గాజు సీసాలో అయితే పెట్టించారనమాట. ఎందుకంటే బయట ఉంటే కొంచెం అటు ఇటు తాకి ఖరాబ్ అవుతుందని. ఆ ఎదురుగా కనిపించేది నాగమ్మ తల్లి గర్భాలయం అనమాట. ఆ లోపలికైతే వెళ్ళి మీకు చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తుంది చూసారా నాగమ్మ తల్లి యొక్క ఆలయం. ఇక్కడైతే చాలా పెద్ద పుట్ట అయితే ఉంది. నేనైతే ఆ పుట్టను కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ కనిపిస్తుంది చూసారా అమ్మవారు. నాకైతే ఇక్కడ ఒక చిన్న సమస్య ఎదురైంది. ఏంటంటే వీడియోని తీయడానికైతే పర్మిషన్ లేదని చెప్పేసి మొబైల్ లాక్కునేంత పని అయిపోయింది అనమాట. కాకపోతే నేనేంటంటే చాలా చూపించాలని చెప్పేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేసి ఇక్కడ వాళ్ళ పర్మిషన్ తీసుకొని అయితే నేను ఈ వీడియో తీయడం జరిగింది. ఇక్కడ కనిపిస్తుంది చూసారా నాగమ్మ తల్లి దేవత. ఆ వెనకాల కనిపించేది పుట్ట అనమాట. మనకు లోపలైతే గుడి మొత్తం ఇలా ఉంటుంది. చూడ్డానికైతే చుట్టుగా ఓపెన్గా ఉన్నట్టుగా ఉంది చూసారా. ఇక్కడైతే ప్రదక్షిణలు చేసుకొని మనమైతే చిన్నగా మళ్ళీ బయట కలుద్దాం. ఆ పక్కన కనిపిస్తుందిగా గర్భాలయం పైన ఉన్నటువంటి ఐదు అంతస్తుల రాజగోపురం అనమాట. ఇక మొత్తానికైతే వీడియో అయిపోయింది. మనం ఎక్కడి నుంచి అయితే మొదలు పెట్టామో శ్రీ గాయత్రమ్మ వసతి గృహాలు. ఇక్కడే భక్తులు ఏమైనా మామూలుగా మొక్కుబళ్ళు ఉంటాయి కదా, ఇక్కడే ఏటలు కోయడం లాంటివి, కోళ్ళు కోయడం లాంటివి అట్లా మొక్కుల్ని చేసుకొని వంటలు వండుకొని తింటారు. ఇక మనమైతే
మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను.